నిమిషాల్లో సరుకులు చేరుస్తున్నాయి క్విక్ కామర్స్ సంస్థలు. ఈ జాబితాలో అమెజాన్ కూడా చేరింది. ఇక మీదట వస్తువులను 10 నిమిషాల్లో డెలివరీ చేయనుంది అమెజాన్. మొదటగా దీన్ని బెంగళూరులో ప్రారంభించింది. తర్వాత దేశం మొత్తం దీన్ని అమలు చేస్తామని చెబుతోంది. క్విక్ కామర్స్ అంటే నిమిషాల్లో వస్తువులని డెలివరీ చేయడం. కరోనా తర్వాత డెలివరీ ఇచ్చే సంస్థలకు విపరీతంగా ఆదరణ పెరిగిపోయింది. దీంతో వినియోగదారులను ఆకట్టుకునేందుకు ఇవి రకరకాల మార్గాలను ఎంచుకుంటున్నాయి. వీలైనంత తక్కువ సమయంలో డెలివరీ ఇవ్వడానికి ఈ సంస్థలు పోటీ పడుతున్నాయి. దీంతో quick commerce formula super hit అయింది. ఎవరు ఎంత ఫాస్ట్గా డెలివరీ చేస్తారనేది పోటీగా మారింది. జెప్టో, బ్లింకిట్, జొమాటో, స్విగ్గీ లాంటి సంస్థలన్నీ ఈ బరిలో ఉన్నాయి. జెప్టో సంస్థ అన్నిటికంటే ముందు దీన్ని మొదలుపెట్టింది. క్విక్ కామర్స్కు విపరీతంగా క్రేజ్ పెరిగిపోవడంతో ఇప్పుడు దిగ్గజ సంస్థలు సైతం దీనివైపు మొగ్గు చూపుతున్నాయి. ఇందులో భాగంగానే అమెజాన్ కూడా క్విక్ కామర్స్ను ప్రారంభించింది. Amazon now పేరుతో క్విక్ కామర్స్ సేవలను మొదలుపెట్టిన ఈ సంస్థ త్వరలోనే దీన్ని మరిన్ని ప్రాంతాలకు విస్తరించాలనుకుంటోంది. ఇందులో భాగంగా 1000 నుండి 2000 ఉత్పత్తులను డెలివరీ చేయడానికి సిద్ధంగా ఉంది. దీనికోసం కొన్ని నెలలుగా ప్రణాళికలు వేస్తున్నామని అమెజాన్ అధికారులు చెప్తున్నారు. ఇందుకోసం ప్రత్యేక రిక్రూట్మెంట్ను కూడా చేపట్టారు. కూరగాయలు, కిరాణా వస్తువులు, నిత్యావసరాలతో పాటు బ్యూటీ, గృహోపకరణాలను కూడా 10 నిమిషాల్లో డెలివరీ చేసేలా చర్యలు చేపడుతోంది.